తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మొత్తం తెలంగాణ 17 పార్లమెంటు నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీకి దాదాపు 8 సీట్లు వచ్చినటువంటి పరిస్థితి. ఆ 8 సీట్లలో సుమారు బండి సంజయ్, ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి, ధర్మపురి అరవింద్, డికే అరుణ, రఘునందన్ రావు, కిషన్ రెడ్డి, గోదాం నగేష్ 8 మంది కూడా గెలిచినటువంటి పరిస్థితి. మంచి మెజారిటీతో తెరపైకి వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రం నుండి ఉన్నటువంటి 8 మంది ఎంపీలలో కేంద్ర మంత్రి కాబోతున్నది ఎవరు? ఓవైపు అమిత్ షాకు సంబంధించినటువంటి డైరీలో దాదాపు ముగ్గురు పేర్లు ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఆ ముగ్గురు ఎవరెవరంటే ఒకళ్ళు ఈటల రాజేందర్, రెండో వ్యక్తి బండి సంజయ్ కుమార్, తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి, డికే అరుణ పేరు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి, కిషన్ రెడ్డి పేరు కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. తర్వాత దీంట్లో ఉన్నటువంటి కీలక నేతలు ధర్మపురి అరవింద్ ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కొంత బ్రీఫ్ గా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవరు కేంద్ర మంత్రి కాబోతున్నారు, ఎవరికి పట్టం కట్టేటటువంటి అవకాశం ఉంది, కేంద్ర మంత్రి ఇస్తే ఎవరికి ఏ శాఖ అయ్యొచ్చు అంటూ కూడా కొంత చర్చ నడుస్తుంది. ఈ అంశం పైన నాతో పాటు మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నాడు. కటా కార్తిక్ అన్న, ఎవరు అక్కడ కీలకమైనటువంటి పదవి ఇచ్చే అవకాశం ఉండొచ్చు, కేంద్ర మంత్రి పదవి ఇస్తే ఏ శాఖని కట్టబెట్టే అవకాశం ఉండొచ్చు? దాదాపు 5గురి పేర్లు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ 5గురిలో ఎవరెవరు ఫైనలైజ్ గా అయ్యేటటువంటి అవకాశం ఉన్నది? అమిత్ షాకి సంబంధించినటువంటి డైరీలో ఎవరి పేరు మొదటి స్థానంలో ఉంది?
ఎస్, వాస్తవానికి తెలంగాణ నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు గెలవటం జరిగింది. ప్రత్యేకించి తెలంగాణ మీద ఎక్కువ దృష్టి ఉంది. పోయినసారి 4 ఎంపీలు గెలిచినప్పుడు ఒక మంత్రి పదవి ఇచ్చారు. మొదట్లో సహాయ మంత్రి పదవి ఇచ్చారు, తర్వాత క్యాబినెట్ హోదా ఇవ్వడం జరిగింది. మొదట్లో కిషన్ రెడ్డికి, సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం నుంచి గెలిచినటువంటి కిషన్ రెడ్డికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మొట్టమొదటి పోస్టింగ్ ఇచ్చారు. తర్వాత అతనికి మొత్తం క్యాబినెట్ హోదా ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ ఒక కీలకంగా విషయం చర్చించుకోవాలంటే గతంలో 4 స్థానాలు మాత్రమే ఉంది, ఈసారి 8 స్థానాలకు బీజేపీ ఎగబాకింది. ఖచ్చితంగా 2029లో తెలంగాణలో అధికారం సంపాదించుకోవడమే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతూ ఉంది. సౌత్ ఇండియాలో కర్ణాటకలో తప్ప ఎక్కడా కూడా అధికారం లేదు. ఇప్పుడు పార్లమెంటు స్థానం సంపాదించాలన్నా కానీ కర్ణాటకలోను తెలంగాణలోను, అంటే ఆంధ్రప్రదేశ్లో పొత్తులో ఉన్నాయి కాబట్టి సీట్లు వచ్చింది, కానీ ఆంధ్రప్రదేశ్ సొంత బలం అంటూ ఏమీ లేదు. కానీ కర్ణాటకలోను తెలంగాణలోను సొంత బలం మీద మాత్రమే బీజేపీ పార్లమెంటు స్థానాన్ని దక్కించుకుంటా ఉంది. కాబట్టి సొంత బలం ఉన్న తెలంగాణలో అధికారం రావాలంటే ఖచ్చితంగా సామాజిక సమతుల్యం దృష్ట్యా ఒక బీసీకి ఒక రెడ్డికి ఖచ్చితంగా 2 కేంద్ర మంత్రి పదవులు ఇవ్వాలి. అందులో గతంలో 4 పార్లమెంటు స్థానాలకు ఒక మంత్రి పదవి ఇచ్చాం కాబట్టి ఇప్పుడు 8 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి కాబట్టి 2 మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి బీజేపీ అధిష్టానం ఆలోచిస్తుంది అనేటువంటిది. మరి ఎవరికి ఇవ్వచ్చు? ప్రస్తుతం రెడ్డి కేటగిరీ నుంచి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారికి మంత్రి పదవి ఉంది. కాకపోతే ఈసారి ఆయన జాతీయ అధ్యక్షుడు అయిపోతాడు అనేటువంటిది నడుస్తూ ఉంది. ఎందుకు జాతీయ అధ్యక్షుడు అవుతాడు అంటే ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నడ్డా పదవీ కాలం ముగిసింది. కేవలం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అతనిని ఎక్స్టెండ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి కాబట్టి అతన్ని పదవి విరమణ చేయాల్సిన బాధ్యత ఉంది. అంతకుముందు అమిత్ షా దేశ అధ్యక్షుడిగా, జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఉండేవాడు. తర్వాత ఇప్పుడు నడ్డా ఉంటున్నారు. నడ్డా తర్వాత ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా, అంటే వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డిని తప్పనిసరి పరిస్థితిలో పెట్టాల్సి వచ్చింది. అప్పుడు బండి సంజయ్ మీద అనేక మంది ఇచ్చిన కంప్లైంట్ల మేరకు అప్పుడు వర్గ విభేదాల కారణంగా కిషన్ రెడ్డికి ఇష్టం లేకపోయినా సరే కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డికే రాష్ట్ర పార్టీ బాధ్యతలు కూడా అప్పచెప్పారు. అతను సుదీర్ఘకాలం రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశారు. ఇప్పుడు అతన్ని జాతీయ పార్టీ అధ్యక్షుడిగా తీసుకెళ్లబోతున్నట్టు మనకున్న సమాచారం. మళ్ళీ ఇప్పుడు బండి సంజయ్ చేతికే కేంద్ర మంత్రి పదవి మరియు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వబోతున్నారని సమాచారం. తర్వాత అదే బీసీ కోట కేటగిరీ నుంచి బండి సంజయ్ పేరు వినపడతా ఉంది. ఈటల రాజేందర్ కూడా తన వైపు ప్రయత్నాలు తను చేస్తున్నప్పటికీ కూడా మోస్ట్లీ బండి సంజయ్కి అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు అనేది నడుస్తూ ఉంది. తర్వాత రెడ్డి సామాజిక వర్గం నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డికి ఎక్కువ అవకాశం ఉండే అవకాశం ఉంది. డీకే అరుణ కూడా తనదైన ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆమె కూడా సీనియర్ నాయకురాలే, మహబూబ్నగర్ జిల్లా అంటే సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా నుంచి గెలుపొందినటువంటి ఎంపీ. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి తను అంటే చేవెళ్ళ పార్లమెంటు స్థానం నుంచి గెలిచాడు. అతను సిటీ పరిధిలో ఉండే వ్యక్తి. రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి బండి సంజయ్కి ఆల్రెడీ ఒక మంత్రి పదవి ఇచ్చాం కాబట్టి సిటీకి కొంత దగ్గరగా ఉండే చేవెళ్ళ పార్లమెంటు స్థానం, సిటీ సరౌండింగ్స్లో ఉండేటువంటి స్థానం కాబట్టి సిటీకి కూడా అర్బన్ ఏరియాలో కూడా పార్టీ డెవలప్మెంట్కి హైదరాబాద్లో రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలకు ఉపయోగపడుతుందనే కారణంతో కొండా విశ్వేశ్వరరెడ్డికి ఇవ్వడానికి మొగ్గు చూపుతున్నట్టు అర్థమవుతా ఉంది. సో రెడ్డి సామాజిక వర్గం నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, బీసీ సామాజిక వర్గం నుంచి బండి సంజయ్, మరి కిషన్ రెడ్డి ఏమో పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చేసే అవకాశం కనపడతా ఉంది. సో ఈ మేరకు తెలంగాణలో పదవుల పంపకం, కేంద్ర మంత్రుల పంపకం జరగబోతూ ఉంది. వాస్తవానికి ఇంకొక ఎంఓఎస్ కూడా ఇవ్వచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో ఉన్న అవసరం ఇచ్చా అక్కడ ఎక్కువ మంత్రి పదవులు ఇవ్వాల్సి వస్తుంది, అక్కడ టీడీపీకి ఇవ్వాల్సి వస్తుంది, జనసేనకి ఇవ్వాల్సి వస్తుంది, మరియు సొంత పార్టీకి ఇచ్చుకోవాల్సిన పరిస్థితిలో ఉంది. కాబట్టి సో అక్కడ ఎక్కువ మంత్రి పదవులు 4 నుంచి 5 మంత్రి పదవులు ఆంధ్రప్రదేశ్లో ఇవ్వాల్సి వస్తుంది.
రైట్, ఒకవేళ బండి సంజయ్ కనుక కేంద్ర మంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటే ఏ పదవి రావచ్చు, ఏ పదవిని బండి సంజయ్ ఆశించే అవకాశం ఉండొచ్చు?
కాబట్టి
అక్కడ ఉన్నటువంటి అధిష్టానం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానివ్వండి, లేకపోతే ఇటు అమిత్ షా కానివ్వండి, ఇద్దరి డిసిషన్ పైన ఆధారపడి ఉండేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే వన్ సైడ్ డిసిషన్ ఉండకపోవచ్చు. అవసరం అనుకుంటే యోగి ఆదిత్యనాథ్ డిసిషన్ కూడా తీసుకునేటటువంటి సిచ్యువేషన్స్ కొన్ని సందర్భాలలో ఉండొచ్చు. కాబట్టి ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది? బండి సంజయ్కి ఎలాంటి పదవి కట్టబెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు?
ఎస్, కొన్ని కీలకమైన శాఖల పేరు వినపడుతున్నాయి. కీలకమైనటువంటి రైల్వే శాఖ కానీ, లేదా అర్బన్ అండ్ రూరల్ డెవలప్మెంట్ కానీ, లేదా పర్యాటక దానికి సంబంధించినటువంటి శాఖ కానీ, ఏదైనా లేదా పర్యావరణానికి సంబంధించిన శాఖ కూడా ఇవ్వచ్చు అని చెప్పి తెలుస్తూ ఉంది. కేంద్ర పర్యావరణ శాఖ మంత్రిగా ఇవ్వచ్చు అనేటువంటిది కూడా కనపడుతూ ఉంది. మరి ఏ శాఖ ఇస్తారు అంటే ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఇప్పటి వరకు ఎవరెవరికి మంత్రి పదవులు ఇవ్వాలి అన్న కాడ క్లారిటీ వచ్చింది తప్ప వాళ్ళకి ఏ ఏ శాఖలు ఇవ్వచ్చు అన్నట్టు కాడ క్లారిటీ రాలేదు. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ గతం లెక్క బీజేపీ ఒంటరిగా గెలిచిన పరిస్థితి లేదు. కేవలం బీజేపీకి 240 స్థానాలు మాత్రం వచ్చాయి. ఇతర మిత్రపక్షాల మీద ఆధారపడి మాత్రమే గవర్నమెంట్ ఎన్డీఏ ఫామ్ చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఏ ఏ శాఖలు అడుగుతారు, ఏ శాఖలు బీజేపీ దగ్గర మిగులుతాయన్న దాన్ని బట్టి మాత్రమే ఖచ్చితంగా పంపకాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ శాఖలు వస్తాయని అథెంటిక్గా చెప్పడానికి లేదు, కానీ ఇద్దరికి మంత్రి పదవులు రాబోతున్నాయి అనేది మాత్రం అథెంటిక్గా చెప్పవచ్చు. దాంట్లో కొండా విశ్వేశ్వరరెడ్డి ముందు వరుసలో ఉన్నారు, తర్వాత బండి సంజయ్ ముందు వరుసలో ఉన్నారు. వీరిద్దరు మాత్రం ముందు వరుసలో ఉన్నారు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతోంది.
ఇప్పుడు ఈటల రాజేందర్ చాలా క్లియర్ గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో గతంలోనే కలిసేటటువంటి ప్రయత్నం చేసిండు. తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్ తో కలిసి పనిచేసేటటువంటి వ్యక్తి, అనేకమైన మంత్రి పదవులు కూడా ఈటల రాజేందర్ అనుభవించిండు. సో రాజేందర్ పేరు ఏమైనా తెరపైకి వచ్చే అవకాశం ఉందా? పూర్తి స్థాయిలో ఏమైనా ఇచ్చేటటువంటి అవకాశం ఒక 50% లేదా 40% ఉండే సిచ్యువేషన్స్ ఉంటాయా?
ఎస్, యాక్చువల్గా ఈటల రాజేందర్ కూడా సీనియర్ నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీగా అప్పుడు ఉన్నప్పుడు ఎల్పీ లీడర్గా కూడా అసెంబ్లీలో పనిచేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన సుదీర్ఘ అనుభవం ఉంది. దాదాపు 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో దాదాపు 7-8 సంవత్సరాలకు రాష్ట్ర మంత్రిగా పనిచేసినటువంటి రాజకీయ అనుభవం ఉంది. కాబట్టి ఆయన ఉపయోగించుకోవడానికి కేంద్ర పార్టీ రెడీగానే ఉన్నప్పటికీ కూడా బండి సంజయ్ అయితే హిందుత్వవాది, తర్వాత అగ్రెసివ్గా బీజేపీ పార్టీని తీసుకెళ్తాడు. ఆర్ఎస్ఎస్ సపోర్టు కూడా బండి సంజయ్కి ఉంది. వాస్తవంగా వీళ్ళు నేపథ్యాలు చూసినప్పుడు ఈటల రాజేందర్ నేపథ్యం ఏమో లెఫ్ట్ నేపథ్యం, మన బండి సంజయ్ నేపథ్యం ఏమో మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ నేపథ్యం, రైట్ నేపథ్యం, బలమైన హిందుత్వవాది, అగ్రెసివ్గా పార్టీని ముందుకు తీసుకుపోగలిగే వ్యక్తి. కాబట్టి ఈ ఫస్ట్ రేసులో బండి సంజయ్కే ఉన్నారు అంటుంటది. ఈటల రాజేందర్ తనదాని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తన సీనియారిటీ కూడా ప్రయారిటీ బీజేపీ సెంట్రల్ పార్టీ ఇస్తున్నప్పటికీ కూడా వేరే ఇతర బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉంది తప్ప కేంద్ర మంత్రి పదవి మాత్రం బండి సంజయ్కి వచ్చే అవకాశం మనకు కనబడతా ఉంది.
Yes, thank you so much అన్న. సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి క్లియర్ కట్ అంశం. వైపు మొత్తానికైతే కేంద్ర మంత్రికి సంబంధించినటువంటి రేసులో బండి సంజయ్ కుమార్, ఈటల రాజేందర్, తర్వాత డికే అరుణ, ధర్మపురి అరవింద్, కొండా విశ్వేశ్వర్ రెడ్డి అట్లనే కీలకమైనటువంటి పరుగులు కనబడుతున్నటువంటి పరిస్థితి. ఓ వైపు బండి సంజయ్ కుమార్ కి కేంద్ర మంత్రికి సంబంధించిన పదవి కన్ఫర్మ్ అయిపోయిందనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.